విశాఖ జిల్లా గాజువాక 68వ వార్డు షీలానగర్ పంచవటి టౌన్షిప్లో వార్డు కార్పొరేటర్ గుడివాడ అనూష లతీష్ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని వినాయక ఆలయం నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక వైసీపీ సమన్వయకర్త తిప్పల శ్రీనివాస్ దేవన్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గుడివాడ లతీష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని, సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిందని అన్నారు. కూటమి పాలనలో నగరవాసులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రచార విభాగం జిల్లా అధ్యక్షులు జీలకర్ర నాగేంద్ర, వార్డు అధ్యక్షులు సండ్రాన నూకరాజు, వరదడ చిట్టిబాబు, హుస్సేన్, సత్యవతి, కోటేశ్వరరావు, శ్యామ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సాగిస్తున్నారు మనం చూస్తున్నాం. ఇచ్చిన హామీలను అమలు చేయకుండాను వాళ్ళ నుంచి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలోని ఏ విధంగా ముందు రాజ్యాంగాన్ని ఎలాగ అమలు చేస్తున్నారు, ఎలా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, అలాగే వైసీపీ నాయకుల్ని ఎలాగ ఇబ్బంది పెడుతున్నారో మనం అందరం రోజు చూస్తూనే ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే వారు అప్పుడు ఇచ్చిన హామీలను మనం చూసుకుంటే రావడం రావడం వాళ్ళు పవర్ ఎంత ఛార్జీలు పెంచారు మనం చూసాము. ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి మాకెందుకు ఈ ఛార్జీలు పెంచుతున్నారు అని చెప్పేసి ప్రశ్నించడం మనం చూసాం. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఇస్తారని చెప్పేసి ఉన్న ఉద్యోగాలను కూడా తొలగించడం చూస్తున్నాం. వాలంటీర్లు కూడా అలాగే 10,000 చేస్తామని మాట ఇచ్చారు. కానీ ఆ మాట నిలబెట్టుకోలేక ఏకంగా వాలంటీర్ వ్యవస్థ లేకుండా చేశారు. అలాగే సచివాలయం స్టాఫ్ ను కూడా వాళ్ళని కూడా తొలగిస్తూ వచ్చారు. బాబు ఏమి చెప్పారు, ఏ విధంగా ఇక్కడికి వచ్చి మనకు మోసాలు చేస్తున్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజలు ఎంత ఆందోళనగా ఉన్నారో, ఎంత భయభ్రాంతులతో బ్రతుకుతున్నారు అని చెప్పేసి వాళ్ళకి అండగా ఉండమని చెప్పేసి మాకు ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మనం సపోర్ట్ మనం వాళ్ళకు ఉన్నామని తెలియమని చెప్పగా మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ 68వ వార్డులోని దేవన్ గారి ఆధ్వర్యంలో మనం చేపట్టడం జరుగుతుంది. అలాగే ఇంటింటికి కూడా ప్రచారంకి వెళ్ళినప్పుడు ప్రజలు కూడా చెప్తున్నారు, మాకు ఇన్ని పథకాలు ఇస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పి వాళ్ళ మాటలకు మేము ప్రలోభాలకు మేము లోనుపడి మంచి ప్రభుత్వాన్ని మేము కోల్పోయాం, మంచి వ్యక్తి నాయకత్వాన్ని మేము కోల్పోయాం, ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి మహిళలు కూడా చాలా విధాలుగా వాళ్ళు అసంతృప్తి తెలియజేస్తున్నారు. వాళ్ళకి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ ఇస్తామని చెప్పారు, రుణమాఫీ చేస్తామని చెప్పారు, కానీ ఏది అమలు చేయలేదు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ కూడా 1500 చొప్పున ప్రతి నెల ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా అమలు చేయడం జరగలేదు. అలాగే మనం చూసుకుంటేనేమో రేషన్ డిపోలకి వెళ్లాల్సిన సిచ్యువేషన్స్, ఇప్పుడు ముసలి వాళ్ళు వీళ్ళంతాను ఒకప్పుడు ఇంటికి తెచ్చేస్తే చాలా సంతోషించేవారు, వాలంటీర్ వ్యవస్థ వచ్చేది, ఇంటింటికి బళ్ళు ద్వారా మనకి రేషన్ అందించడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ప్రజలు అక్కడికి వెళ్ళి తీసుకోవడం, ఎండల్లో నిలబడి, అది కూడా గంటల తరబడి రేపు రెండమ్మా ఎల్లుండి రెండమ్మా అని చెప్పేసి వాళ్ళ చుట్టూ రేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళు అంత బాధపడుతున్నారు అన్నది ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. అలాగే మనకు పెన్షన్ చూసుకుంటే మొన్న చూస్తున్నాం టీవీల్లోని దీంట్లోని వికలాంగులు వచ్చి రోడ్డు మీద వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంత క్షోభ అనుభవిస్తున్నారు. వికలాంగులు కూడా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ వాళ్ళు ఎందుకు దిగజారారో మరి మనకు అర్థం అవట్లేదు. ఆంధ్రప్రదేశ్ లో స్టీల్ ప్లాంట్ ఉందని అంటే ఎంతో ఆత్మగౌరవం. ఎందుకనంటే ఇది స్టీల్ ప్లాంట్ అనేది దానికి అది వచ్చింది కాదు. ఎంతో మంది 32 మంది ప్రాణ త్యాగాలు చేసి మనం కష్టపడి తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ ని ఏమీ కాకుండా చాలా సునాయాసంగా అమ్మేయడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తామని చూస్తాం. మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవనియండి, ఇక్కడ మనకు అప్పుడు నాగిరెడ్డి గారు గాజువాక శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ప్రతి రోజు కూడా ఏ ధర్నా అయినా ఏదైనా సరే అటు స్టీల్ ప్లాంట్ సపోర్ట్ గా నిలుస్తూ ప్రతి దానికి మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది, మనం మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఢిల్లీ వరకు కూడా జంతర్ మంతర్ వరకు వెళ్ళి మన పోరాటం చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి మోడీ గారు వచ్చినప్పుడు డైరెక్ట్ గా మనకి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పేసి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. చేప కింద నీరులాగా ఒక్కొక్క యూనిట్లు అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు మనం నిర్వాసిత ఉద్యోగులు అవనియండి, ఇలా కాంట్రాక్టర్స్ అవనియండి, బయటకు వచ్చి పోరాటం చేయడం మనం చూసాం. కానీ ఈ రోజు అక్కడ గేట్ దగ్గర నించుంటే వాళ్ళది బయోమెట్రిక్ ఆపేసి, వాళ్ళది ఆధార్ కార్డును బ్లాక్ చేసేసి, వాళ్ళు నెక్స్ట్ ఉద్యోగాలు ఉన్నాయా లేవా లేకుండాను ఇండైరెక్ట్ గా వాళ్ళని తొలగించడం జరుగుతుంది. వాళ్ళు ఎంత బాధపడుతుందంటే ఇప్పుడు బయట మీడియాకు వచ్చి వాళ్ళు మాట్లాడడం కూడాను ఒక విధంగా చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అటు రెడ్ బుక్ రాజ్యాంగం మామూలు ప్రజల మీద కూడా ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం.
గత సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం ఏ విధంగా విఫలమైందో, రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పాలు చేస్తుందో, ఏదైతే ఆయన ఇచ్చిన హామీలు 143 హామీలు ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా సగం సగం అమలు చేసి ప్రజల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతుందో అది ప్రతి విషయం ప్రజలకి తెలియజేస్తూ ఈ వార్డు ప్రజలందరికీ తెలియజేయాలని ఈ రోజు నుంచి ప్రోగ్రాం ప్రారంభించాం. అదే మన గత 2 రోజులుగా చూస్తున్నాం, స్టీల్ ప్లాంట్ ఏదైతే మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పుతూ 32 యూనిట్లని మళ్ళీ అమ్మడం అనేది జరిగింది. గత సంవత్సరం కాలంగా కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెరిగాయో, ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. అదే రేషన్ మన వైఎస్పీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి రేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజలు ఏ విధంగా డిపోలకు వెళ్ళి ఏ విధంగా కష్టాలు పడుతున్నారో కళ్ళారా చూస్తున్నాం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు ప్రజలకి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మీ అందరం ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.